Welcome to MASS TV. శరీరానికి వ్యాయామం ఎంత అవసరమో మనసుకు కూడా అంతే అవసరమని బ్రహ్మకుమారి రమాదేవి పేర్కొన్నారు. కార్తీక మాసం పర్వదినం పురస్కరించుకుని మంగళవారం కాకినాడ రాజాజీ వీధిలో ఉన్న బ్రహ్మకుమారి భవనంలో మీడియా మిత్రులతో ఆధ్యాత్మిక ఆత్మీయ సమావేశంను ఆమె నిర్వహించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ భారతదేశం ఒక ఆధ్యాత్మిక శక్తిని కొనియాడారు. నైతిక విలువలను పెంపొందించి అందరి జీవితాలలో సుఖ సంతోషాలను నెలకొల్పాలన్నదే బ్రహ్మకుమారీల లక్ష్యమన్నారు. ఈ నెల 21వ తేదీన బంగారు రథంపై సోమనాథేశ్వరుడు కాకినాడ నగరంలో ప్రజలకు దర్శనమిస్తారని, ఆ రోజు జరుగు రథయాత్రను విజయవంతం చేయాలని కోరారు. సమాజంలో అన్ని రంగాలలో భ్రష్టాచారం పెరిగి రోజురోజుకి నైతిక విలువలు కోల్పోయి దుఃఖ అశాంతులు పెరిగిపోతున్నాయని ఆమె ఉపకరించారు. బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయంలో మమేకమై అక్కడ జరుగుతున్న మంచిని సమాజానికి తెలియజెప్పాలని కోరారు. అనంతరం ఒత్తిడిని ఎలా అధిగమించాలని రమాదేవి హితోపదేశం చేశారు. ఈ సమావేశంలో బీకే రజనీదేవి, దీది రామేశ్వరి, మీరా, లక్ష్మి, గంగా, పద్మ, పాపారావు, నాగబాబు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈజీ మార్గంలో మీరు మీడియా, మీరు స్పీడ్గా మేము ఒక నిన్న అందరికీ ఫోన్ మేము మరి ఈశ్వరి ఆహ్వానాన్ని మీరు మన్నించి వచ్చారు. ఇదేమి మీటింగ్ కాదు, ఇదేమి కాన్ఫరెన్స్ కాదు, జస్ట్ స్నేహంతో ఇది ఒక పిక్నిక్ అనుకోండి. కూర్చున్నాము, ఇద్దరు వచ్చి మాట్లాడి ఎవరు వస్తారు అందరూ కూడా ఇష్టంతోటైనా కష్టంతోటైనా అందరూ మిత్రులనే అంటారు. ఎందుకంటే విరోధం పెట్టుకుంటే ఏ న్యూస్ వేస్తారో ఏంటో అని భయపడతారు. మేమైతే సత్యమైన మనసుతో చెప్తున్నాము, మీరందరూ మాకు ఆత్మీయ పిలవలేదు. మొన్న కూడా ఈ కాకినాడ సిటీలో ఉన్న కూర్చుంటే మంచి వైబ్రేషన్స్ మీ అందరికీ అందుతాడు, మాకెంతో సంతోషంగా.
అన్న వాక్యం కూడా మాకు చాలా నచ్చింది. మరి యూట్యూబ్ ఛానల్స్ అని చెప్పారు, అంటే మీరు అన్నది వాస్తవమే. అదే ఈ మధ్యకాలంలో కూడా ఇప్పుడు తమ్మునైల్స్ బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు కొన్ని కొన్ని ఉదాహరణ ఏంటంటే లోపల మ్యాటర్ ఏ ఉండదు, సింపుల్గా తమ్మునైల్ ఏం పెడతాడు, త్వరలో మరోసారి జగన్ అంటాడు. అంటే జనాలందరూ ఏమంటారు, జగన్ త్వరలో జైలుకి వెళ్ళిపోతున్నాడు అనుకుంటారు. కానీ ఓపెన్ చేస్తే ఏముండదు అక్కడ. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఎవరు కూడా వాడిని అరికట్టే సాహసం ఎవరు చేయలేరు కూడా. ఇకపోతే మా మీడియా మిత్రులందరినీ గుర్తించి ఆత్మీయ సమ్మేళనం పిలిచినటువంటి బ్రహ్మకుమారి సభ్యులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సత్యాన్ని మానవులకి తెలియచేయాలని ప్రాణాలకి కూడా త్యాగం చేసి మీరు న్యూస్ తీసుకొస్తారు. అలాగే ఎక్కడైనా ఏదైనా ఒక ప్రోగ్రాము జరగవలసి ఉన్నా జరిగినా కూడా అది అందరికీ తెలియచేయడంలో ముఖ్యమైన పాత్ర ఎవరిదంటే మీడియాదే కదా. అందుకని మేము ఈరోజు ఎందుకు పిలిచామంటే అందరికీ చెప్తారు, ఇన్విటేషన్ ఇస్తారు, అంతేకాదు వాళ్ళకే వాళ్ళు వచ్చి మీరు పిలిచారు కదా మేడం, భోజనానికి రమ్మన్నారు కదా అని వస్తారేంటి, మీరు ఫస్ట్ పెట్టండి. ఇప్పుడు హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ఎవరైనా అందరూ ఒక భగవంతుడికి పిల్లలే, అందరికీ ఆయన ఒక్కడే తండ్రి.